నేటి రైతన్నా ఒకసారి నీవు వినరన్నా, పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. ఓ కుప్పలను చేటి కూలన్నా ఒకసారి నీవు వినరన్నా, ఓ కుప్పలను చేటి కూలన్నా ఒకసారి నీవు వినరన్నా, పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. ఇది యేసు మాటరన్నా, ఇది క్రీస్తు బాటరన్నా, ఇది యేసు మాటరన్నా, ఇది క్రీస్తు బాటరన్నా. గ్లోరీ. పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. ఓ కొండలు చేసే కుమ్మరన్నా ఒకసారి నీవు వినరన్నా, ఓ కొండలు చేసే కుమ్మరన్నా ఒకసారి నీవు వినరన్నా, పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. ఇది యేసు మాటరన్నా, ఇది క్రీస్తు బాటరన్నా, ఇది యేసు మాటరన్నా, ఇది క్రీస్తు బాటరన్నా. ఓ బట్టలు కొట్టే టైలరన్నా ఒకసారి నీవు వినరన్నా, ఓ బట్టలు కొట్టే టైలరన్నా ఒకసారి నీవు వినరన్నా, పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. పాడాలందరూ కూడా. రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. ఇది యేసు మాటరన్నా, ఇది క్రీస్తు బాటరన్నా, ఇది యేసు మాటరన్నా, ఇది క్రీస్తు బాటరన్నా. ఓ ఆటో నడిపే డ్రైవర్ అన్నా, ఒకసారి నీవు వినరన్నా. ఓ ఆటో నడిపే డ్రైవర్ అన్నా, ఒకసారి నీవు వినరన్నా. పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రక్షణ కావాలంటే యేసుని నమ్మాలి. హల్లెలూయా, దేవునికే స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైనటువంటి ఇద్దనవలస గ్రామ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు యేసుక్రీస్తు నామములో శుభం తెలియజేస్తూ ఉన్నామండి. ఈ దినము మరి దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటించడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి ఆ దేవత దేవునికి వందనాలు. కనుక ఏంటంటే మరి దేవుడు అసలు ఈ లోకానికి యేసు ప్రభువారు ఎందుకు వచ్చారు? హల్లెలూయా. ఒకసారి చూసుకుందాము. ఆది కాండము ఆరవ అధ్యాయము చదవండి ఒకసారి మాట. ఆది కాండము ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూసుకుందాము. యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనేది మనం చూసుకుందాము. హల్లెలూయా. పదకొండు.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారముతో ఆ నిండి ఉండెను.
భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను.
దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను.
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెడిపి వేసుకుని ఉండిరి.
ఆ భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను ఆ చెరిపి వేసుకుని ఉండిరి. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభువారు పరలోకం నుండి నరుల వైపు చూసినప్పుడు నరులు తమ తమకి ఇష్టం వచ్చిన మార్గంలో దేవుణ్ణి మర్చిపోయి వారికి ఇష్టం వచ్చిన మార్గంలో వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుణ్ణి మర్చిపోయి ఉన్నారు. వారి మార్గంలో వారే చిరుపుకుని ఉన్నారు. అందరూ కూడా మరి బొత్తిగా చిరుపుని చూసుకున్నట్లయితే మరి దేవుని యొక్క లేఖలు పరిశుద్ధ గ్రంథంలో సెలవిస్తూ ఉంది. మరి పద్నాలుగో కీర్తనలో సెలవిస్తుంది. రెండవ వచనంలో చూసుకున్నట్లయితే వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు పరలోకం నుండి ఆయన నరుల వైపు భూలోకం చూసినప్పుడు వాళ్ళు దారి తొలగి బొత్తిగా చెడిపోయి ఉన్నారు. ఎవరికి నచ్చినటువంటి మార్గంలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుని మర్చిపోయారు. సృష్టికర్త అయిన దేవుడు, రక్షణకర్త అయినటువంటి దేవుణ్ణి మర్చిపోయి వారికి ఇష్టమైన రీతిగా వారికి నచ్చిన మార్గంలో వాళ్ళు నడుచుకుంటూ ఉన్నారు. కనుక మరి అయ్యో నా బిడ్డలు చెడిపోతూ ఉన్నారు, నా బిడ్డలు వారి మార్గం చెరుపుకొని నన్ను మర్చిపోయి వారికి ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. నా ప్రజల్ని రక్షించుకోవాలా, లేకపోతే నా ప్రజలు నరకానికి వెళ్ళిపోతారని చెప్పి మరి దేవుడు ఆలోచన చేసి మరి ప్రజలందరూ కూడా మార్చడానికి, మార్పు చెందడానికి, ఆయన పరలోకం నుండి ఈ భూలోకానికి రావడానికి ఆయన ప్రణాళిక వేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో సెలవిస్తూ ఉంది, నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చినని దేవునికి లేఖనం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, మనుషులు మార్చాలంటే దేవుడు ఈ లోకానికి రావడానికి ఆయన ప్రణాళిక వేస్తున్నాడు. మనుషులు మార్చాలంటే మనుషుల కడుపులో పుట్టాలి కాబట్టి ఆయన మనుష్య కుమారుడిగా ఈ లోకానికి రావడానికి కన్యమరియను ఒక పాత్రగా వాడుకున్నాడు. హల్లెలూయా. కన్యమరియగా ఆమె పరిశుద్ధురాలు, ఆమె కన్యాత్వం పొందింది. కన్య కన్య పురుషుడు కన్య కనుక పరిశుద్ధులైన దేవుడు రావాలంటే ఈ లోకానికి మరి పరిశుద్ధమైనటువంటి పాత్ర కావాలి కాబట్టి కనుక పరిశుద్ధమైనటువంటి మరియమ్మను తన ఒక పాత్రగా వాడుకొని మరి పాత్రగా ఆయన ఏర్పాటు చేసుకుని మరియమ్మ గర్భంలో ఈ భూలోకానికి రావడానికి ఆయన ప్రణాళిక వేసుకుని మరియమ్మ గర్భ కన్యమరి గర్భంలో ఆయన జన్మించి అది దేవునికి లేఖనం సెలవిస్తుంది. ఆయనైతే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఏంటంటే తన ఆమె ఒక కుమారుని కను కనును, ఆయనకు యేసు అని పేరు పెట్టును. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించునని దేవునికి లేఖనం సెలవిస్తుంది. హల్లెలూయా. బాబు దయచేసి అందరూ వెనక్కి రండి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. కనుక తన ప్రజలమైన మనల్ని రక్షించుకోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. యేసు అంటే రక్షకుడు, యేసు అంటే రక్షించువాడు, యేసు అంటే సర్వోన్నతుడు, యేసు అంటే సర్వశక్తిమంతుడు, యేసు అంటే సృష్టికర్త, యేసు అంటే ఆదరణకర్త, యేసు అంటే జీవం గల దేవుడు, యేసు అంటే పరలోకం నిచ్చేవాడు, యేసు అంటే నిత్య జీవం నిచ్చేవాడు, యేసు అంటే మరణం తప్పించేవాడు, యేసు అంటే పాపం నుంచి విడుదల చేసినవాడు, పాపం క్షమించేవాడు. యేసు అంటే పాపమును క్షమించి మనకి రక్షణ కల్పించి తన నిత్య జీవం అనేటువంటి పరలోక రాజ్యానికి, మోక్ష రాజ్యానికి నడిపించినటువంటి దేవుడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరూ కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మన ప్రతి ఒక్కరు కూడా పాపులమే కాబట్టి మన పాపములు ఒప్పుకుని ఎవరైతే పాపములు ఒప్పుకుని విడిచిపెడతారో వాళ్ళు దేవుని బిడ్డలుగా అంగీకరించడానికి దేవుడు ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి మరి ఈ మాటలు ప్రతి ఒక్కరి హృదయంలో ఫలించి అనేకులు మార్పు చెందాలని, ఈ మాటలు అనేకులకి అనేక హృదయాలు తాకాలని, అనేక హృదయాలు తెరబడాలని, అందరూ మారు మనసు పొందాలని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ మాటలు మరి చెప్పబోతూ ఉన్నాము, ప్రకటిస్తూ ఉన్నాము దేవునికి సువార్త. కనుక ప్రియులారా, వింటున్నట్టు మీరు అందరూ కూడా మరి ఒకసారి ఆలోచన చేయండి. పాపం లేని వ్యక్తి ఈ లోకంలో ఎవరైనా ఉన్నారేమో చెప్పండి. హల్లెలూయా. అందరమీ పాపలమేనండి. కనుక మా పాప మన పాపములు క్షమించడానికి ఆయన లోకానికి వచ్చి ఉన్నాడు కాబట్టి మన పాపములు ఒప్పుకొని ఎవరైతే ప్రభు నేను పాపినని ఒప్పుకొని హృదయం మందు విశ్వాసం ఉంచుతారో వారికి ఆయన తగిన పిల్ల పిల్లలైనట్లుగా దేవుడు అంగీకరి అంగీకరిస్తాడు. హల్లెలూయా. ఈ మాట కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.